వైఎస్ఆర్సీపీ నేత, మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై రాళ్లు వేసిన గుర్తు తెలియని యువకులు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం గ్రామనందు పెర్రి సమీపంలో మాజీ మంత్రి జోగి రమేష్ నూతనంగా నిర్మించిన ఇంటిపై కొంతమంది ఆగంతకులు ఒకసారిగా వచ్చి రాళ్లు వేశారు. మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల కూటమి అధికారంలో రావడంతో వైఎస్ఆర్సీపీ అధికారం నుండి పదకొండు సీట్లకే పరిమితం కావడం అంతా మనకు తెలిసిన విషయమే. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ నేతల ఇళ్లపై, కార్యకర్తలపై దాడులు జరుగుతున్నాయి. ఇప్పటికీ చూస్తున్నాం. అప్పటికి రాష్ట్ర పోలీసు యంత్రాంగం అప్రమత్తమై రాష్ట్రంలోని మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రుల వద్ద పోలీసు పికెట్లు ఏర్పాటు చేశారు. ఇప్పటివరకు మైలవరం నియోజకవర్గంలో ఎలాంటి అలజడులు లేకుండా ఉంది. ఈ రోజు మధ్యాహ్నం సుమారు మూడు గంటల సమయంలో గుర్తు తెలియని నలుగురు వ్యక్తులు A P thirty nine K D three two six seven అనే తెలుపు రంగు స్విఫ్ట్ కారులో ఇబ్రహీం పెర్రి సమీపంలో ఉన్న జోగి శకుంతల ప్యాలెస్ పేరుతో ఉన్న మాజీ మంత్రి జోగి రమేష్ నూతన భవనంపై వ్యక్తులు రాళ్లు వేసి వచ్చిన షిఫ్ట్ కారులో పారిపోయారు. అక్కడ పికెట్ విధుల్లో ఉన్న పోలీసులు వారించే ప్రయత్నం చేసినా వినకుండా ఆ వ్యక్తులు రాళ్లు వేశారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు సంఘటనా స్థలానికి చేరుకుని ముమ్మాటికి ఇది తెలుగుదేశం గూండాల యొక్క పని అని అంటూ ప్రజాస్వామ్యంలో ఇది పద్ధతి కాదు అని హెచ్చరించారు.
దాని తగిలి ఇటు పడ్డాయి. ఇదిగో ఈ రాయి.
అవసరం లేదు, లాపిన ఇల్లు ఉంది కానీ
ఆగన్న ఒక్క నిమిషం.
చూసావా అది? ఓకే.
ఉమ్, నువ్వు కూడా కొంచెం దగ్గర ఎదరికన్నా నుంచోండి. ఆ,
ఓకేనా?
ఓకే, టేక్ అన్న.
ఈరోజు మాజీ మంత్రి జోగి రమేష్ గారి ఇంటిపై రాళ్ల దాడి. కొందరు తెలుగుదేశం పార్టీ గూండాలు, తెలుగుదేశం పార్టీ రౌడీ షీటర్లు ఒక కారు వేసుకొచ్చి జనసేన జోగి రమేష్ గారి ఇంటిపై ఇంటిపై రాళ్ల దాడి చేశారు. ఇది చాలా అమానుషం. ఎందుకంటే ప్రజాస్వామ్య భారతదేశంలో ఎన్నికలు వస్తుంటాయి, గెలుస్తుంటారు, ఓటములు విజయాలు అన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఇంత నీచానికి ఒడిగట్టాల్సిన పరిస్థితి దాపురించిందంటే ఆలోచించాలి. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించాలి. మనం ఎక్కడ పోతున్నాం? ఇప్పుడు గతంలో ఎప్పుడో చంద్రబాబు గారి ఇంటి ఇంటి దగ్గర నిరసన తెలియజేయడానికి వెళ్ళినందుకే పెద్ద రాద్ధాంతం చేసి అక్కడ దాడికి వచ్చారని చెప్పి క్రియేట్ చేశారు. లోకేష్ గారి రెడ్ బుక్ ప్రకారం ఈ ప్ర ప్రణాళికలన్నీ జరుగుతున్నాయేమో అనిపిస్తుంది. సమయానికి రమేష్ గారు కానీ వాళ్ళ కుటుంబీకులు కానీ ఎవరు లేరు. వాళ్ళు లేకపోవడం వల్ల ఈ రాళ్ల దాడి అందరితో కానిస్టేబుల్ ఎవరో వీరోచితంగా పోరాడి పోరాడి ఆపగలిగాడు ఆయన. అప్పటికే వాళ్ళు చేయాల్సిన పని చేసి వెళ్ళిపోయారు. ఇది ఏమైనా ప్రజాస్వామ్యానికి మాత్రం మంచి పద్ధతి కాదు. ఓకే, రాళ్లదాడి వాళ్ళు మీరు చేయొచ్చు, రేపు ఇంకోటి చేయొచ్చు, రేపు ఇంకోటి చేయొచ్చు. రాళ్లదాడి అనే సంస్కృతిని తీసుకొస్తే సామాన్య జనం బ్రతికే పరిస్థితి ఉంటుందా? సామాన్యుడు బ బతికి బట్టగడికి కట్టి తిరగలిగే పరిస్థితి ఉంటుందా? ఆలోచించాలి. ప్రజాస్వామ్యవాదులారా, ఈ పరిస్థితిని మీ అందరూ ముక్తఖండంతో ఖండించాలి. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎన్నో వాగ్దానాలు చెప్పి ఉమ్మడి మేనిఫెస్టోతో రాష్ట్ర ప్రజల ఓట్లు కొల్లగొట్టుకున్నారు. సంతోషం, మీరు పరిపాలన చేసి రాష్ట్ర ప్రజల మన్ననలు పొందండి. అంతేగాని ఈ రౌడీ రాజకీయం, ఈ రాళ్ల దాడులు, కత్తుల దాడులు, సామాన్య జనంపై దాడులు చేయడం అమానుషం, ఘోరం. మీరు ఈ పద్ధతిని విన్నాడకపోతే ఇంతకు మూడింతలు మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గరలోనే ఉంటాయని అది ప్రజాస్వామ్యయుతంగా మీకు తెలియజేస్తున్నాను. ఖబర్దార్.
అంటే దాడికి.
ఇదిగో అన్నీ ఇదిగో.
ఉమ్, ఉమ్.
మరి అర్థం అర్థం చేసుకో, అర్థం అవ్వలేదు.